సార్ స్టార్ట్ చేసేసాను, స్టార్ట్ చేసేసాను సార్.
ముందు మాట్లాడతారు.
పోతా ఉంది.
ఇదిగో ఇదిగో నమస్తే కుర్చీలు చెప్పేసి ఇదిగో ఇదిగో ఇంకో మనిషిని తీసుకోబో, పది కుర్చీలు ఉన్నాయి. లే అబ్బాయి ఎట్లా అన్నా అబ్బాయి అదే కుర్చీలు ఉంటాయి, చెరువు ఇది చెరువు
చేస్తాను.
అందరు రండి అన్న, ఒక్కరొక్కరు వచ్చేయండి. రండి, వరుస కట్టకపోండి, మళ్ళీ గ్రూప్ ఫోటో కొడదాం.
మళ్ళీ ఫోటో సార్, మళ్ళీ.
రండి.
మా అరవద్దు దయచేసి.
లేదు, ఇక్కడ ఉన్నాడు మా అబ్బాయి ఒక రెండు నిమిషాల తర్వాత అమ్మా.
తెలుసా మీకు?
నాగనా
పోతున్నాండి అందరి గ్రూప్ ఫోటో లాగా అటు ఓ అటు పోలన్నా గ్రూప్ పోలన్నా అటు పక్కకి వెళ్ళిపోండి అందరూ. అటు అటు నేడకు వచ్చేయండి నాన్న.
దా ప్రశాంత
రాంప్రసాద్ అయ్యి ఓపెన్ చేయరా? చూద్దాం చూద్దాం, ఉండు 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 ఉండు. ఓపెన్ చేయి అమ్మా. దండం పెట్టు, నమస్కారం పెట్టు, అటు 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 తిరగండి, నమస్కారం చేయండి రాబోయా. వదిలే
కూర్చోండి, రండి కూర్చోండి.
ఓ అట్టాలండి, ముందుకు పండమ్మా.
కాదమ్మక్క,
రండమ్మా రండి, వేసినట్టు పరవాడు కూడా. శశకర్రా తిరగండి ఇద్దరు. అసలే గ్రూప్ ఫోటో ఎటు పెట్టమంటావు? గ్రూప్ ఫోటో ఎటు పెట్టమంటావు?
అంటే మామూలుగా అంతే.
మొత్తాన్ని ఇటు రమ్మనేదా? అమ్మా మీరు రండి. ఫోటో ఇదే నిలబడండి ఇద్దరు నిలబడండి. మేము ఇట్లా మాత్రం ఇట్లే ఉంటాం, ఇట్లా మాత్రం ఇట్లా శని అయ్యా ఇట్లా నాన్న ఇట్లా ముందుకు వచ్చి అమ్మా, ముందుకు వచ్చే నాన్న. గోపాల ఇట్టి అయ్యి ఎట్టి గోపాల వస్తాను ఆడిచ్చి కట్టి అమ్మ అందరు పైకి లేండి నాన్న, అందరు పైకి లేచి నిలబడండి. ఏ అయితే అందరు.
రమేష్ ఓకేనా?
శేషక్క రెండు ముక్కలు మాట్లాడిస్తారు.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడినా ముందుకు రాబోయే అట్లే ఉన్నాను, మాట్లాడు.
ఏడు రాండి ఇద్దరు.
పార్టీ కోసం మాట్లాడా. అక్క ప్రశాంత్ అక్క
ప్రభాకర్ రెడ్డి గారు
వేమిరెడ్డి ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి గారు, ఆయన పేరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేము ఇస్తుంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు
మేము తెలుగుదేశం పార్టీకి అభివృద్ధి చేసి పూర్తి మద్దతు ఇచ్చి ఈ పద్నాలుగు పంచాయతీలో మేము కృషి చేసి తిరిగి మా వర్కింగ్ మేము చేసి ఆయన గెలిపించేది మా పని మాది. ఆయిల్ చీకుల సేనన్న గారికి,
సేన
మండల ప్రెసిడెంట్
మండల పరిషత్ మండల పరిషత్ ఆ నాయకుడికి, బెజవాడ శ్రీనివాస రెడ్డి గారికి, వీళ్ళందరూ కలిసికట్టుగా మేమందరం పనిచేసి మా కృషి మేము చేస్తాం.
కానీ ఏంట
మా అంబేద్కర్ పార్టీ ఎక్కడున్నా పద్నాలుగు పంచాయతీల్లో మా అంబేద్కర్ పార్టీ మొత్తం త్రీ మంత్ వర్క్ చేసి మీకు మేము ప్రతిరోజు మేము వర్క్ చేస్తూనే ఉంటాం.
పదవి చెప్పమన్నాను.
రేపు మీరు చెప్పిన రోజులు కాకుండా మా కృషి మేము ఖచ్చితంగా మీరు చెప్పినా చెప్పకపోయినా మేము ఆమెను గెలిపించుకుంటాం, మా ప్రశాంత్ అక్కనే. అది మా విన్నపం.
మా మాల మామగారు చెప్పు,
మహానాయుడు వాళ్ళ మహానాయుడు
మీరు
నువ్వు చెప్పు మా సరోజ, నువ్వు చెప్పు. ఏమంటే
మాట్లాడు. నా పేరు చెప్పు, ముందు ముందు పేరు చెప్పు.
రాష్ట్ర
నమస్తే, మేము మాల మహానాడు మహిళా విభాగం. పల్లం శేషమ్మ గారు రాష్ట్ర అధ్యక్షురాలు, ఎల్లు సరోజ గారు ప్రచార కమిటీ అధ్యక్షురాలు. మా పూర్తి మద్దతుతో తెలుగుదేశంకి కృషి చేయాలని
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
మాట్లాడేం
పదిహేను పంచాయతీ
అది మాట్లాడు. అక్కకి సహాయం చేసి బ్రహ్మాండం కష్టపడి పని చేస్తాను
కష్టపడి ప్రశాంత్ అక్కకి మేము సహాయం చేసి గెలిపిస్తాం.
చెప్పు. ఆ రెండు మొక్కలు
చెప్పి
మా కృషి మేము.
చెప్పమ్మా, బాగా మాట్లాడు.
బాగా మాట్లాడు, భయపడతలే,
అదే
సరే, ఇంకా ఆపేసావా ఏంది?
నేను పదిహేను పంచాయతీ
అమ్మా ఇంకా ఆపేసావా? ఆపేసావా? కత్తే ఉండు,
భయపడ చెప్పండి.
పదిహేను పంచాయతీ
నిలబడి సరే. రవీంద్ర అయ్యా ఒక్కరో నాన్న కొద్దిగా రమ్మా.
ఆ వాయిస్ చిన్నగా చెప్పండి.
పదిహేను పంచాయతీ.
ముందే.
రమేష్ నమస్కారం. నా పేరు చెముకూరు శ్రీనివాసులు, విడవలూరు మండల పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు
రాష్ట్ర పల్లం చేస్తున్నాం,
పల్లం శేషమ్మ రాష్ట్ర రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ఆమె ఆధ్వర్యంలో సుమారు ఈరోజు పార్టీలో తెలుగు పార్టీ అందరూ సహాయ సహకారంతో శేషమ్మ మండల తిరిగి అక్క విజయం కోసం కృషి ఇద్దరు ఇంకా కలుపుకొని అక్క గెలుపు కోసం రేత్రి పగులు ఈ పది పదమూడు రోజులు కష్టపడి చేసి
గెలిపించుకుంటాం.
ప్రభాకర్ అన్నని ఇద్దరిని వీళ్ళ శక్తుల కృషి చేస్తారు.
మాట్లాడు నువ్వు కూడా.
నమస్కారం, నా పేరు బెజవాడ శ్రీనివాసులు రెడ్డి. ఎన్డీఏ బలపరిచిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యేగా, నెల్లూరు జిల్లా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సైకిల్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. వీళ్ళు ఈరోజు మాల మహానాడు తరఫున ప్రతి దళిత వాళ్ళు తిరిగి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఈ సూపర్ సిక్స్ పథకాలు, తెలుగుదేశం ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తారు. అవన్నీ వాళ్ళకి చెబుతూ ముందుగా వచ్చే ఓట్లే కాకుండా కొత్తగా ఈ పథకాల గురించి వివరించి వాళ్ళు తెలుగుదేశం వైపుకి వచ్చేట్లుగా సైకిల్ గుర్తుపై ఓటు వేసేదానికి ఈ పదకొండు రోజులు పన్నెండు రోజులు తీవ్రంగా కృషి చేసి తెలుగుదేశం అఖండ విజయం చేకూర్చేదానికి శాయశక్తులా ప్రయత్నిస్తారని వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చేయడానికి ముందుకొచ్చారు.
ఐదు వందల మంది ఉన్నాం మేము.
పూర్తిగా వీళ్ళు పూర్తి సహాయక సహకారాలు అందిస్తారు.
మా టీం ఐదు వందల మంది ఉంది.
ఇది తెలుగుదేశం విజయానికి వీళ్ళు పూర్తిగా కృషి చేస్తారు. వీళ్ళు ఈ పార్టీలో వచ్చి చేరి తెలుగుదేశంకి విజయానికి దోహదపడతారని పూర్తిగా ఆశిస్తూ వీళ్ళ మీద పూర్తి నమ్మకంతో వీళ్ళని ఈరోజు తెలుగుదేశంలోకి ఆహ్వానించడం జరిగింది. ఖచ్చితంగా చేస్తారని నేను నమ్ముతున్నాను. వాళ్ళ విజయం తథ్యం తథ్యం తథ్యం. నమస్కారం.
అయ్యా, మీరేమన్నా మాట్లాడతారా?
మాట్లాడలేదు.
ఓకే, మీరేమన్నా మాట్లాడతారా? ఓకే, సరే.
నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడినట్టే కదయ్యా. నువ్వు మా మండలం నువ్వు చేస్తావు దానికి
అన్నా, మీ మీ పేరు?
అశోక్. సరే.
కొండా అశోక్ రెడ్డి. ఆనంద్. అమ్మా అమ్మా. అను జిందాబాద్ తెలుగుదేశం పార్టీ అని ఇది పెట్టు వీడియో. సరే సరే సరే, లోపల లోపల.
సరే. ఇంకా
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పెద్దగా
జై జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
పెద్దగా.
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే.
ప్రశాంత్ అక్కని మెజార్టీతో గెలిపిస్తాం.